శ్రీశక్తి పీఠంలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలోని రాయల చెరువు కట్ట సమీపాన ఉన్న శ్రీశక్తి పీఠంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నవమిని పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో పుత్రకామేష్టి యాగం, శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట సమీపాన ఉన్న శ్రీశక్తి పీఠంలో కొత్తలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహంతో శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామివారి ఆశీస్సులతో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రాంగణంలో పుత్ర కామేష్టి యాగం, శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ యాగానికి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి మహాస్వామి వారి ప్రత్యేక పూజలు చేసి పూర్ణాహుతి సమర్పించారు. ఈ సందర్భంగా అనేక ప్రాంతాల నుండి పిల్లలు లేని దంపతులు ఈ పుత్రకామేష్టి యాగంలో పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి ఏడాది శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీశక్తి పీఠంలో ఈ యొక్క యాగం చేయడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. యాగంలో పాల్గొన్న దంపతులకు సంతానం ప్రాప్తి కలుగుతుందని తెలియజేశారు. గత కాలంలో యాగం చేసిన దంపతులు చేసిన వారు వారి పిల్లలతో రావడం ఎంతో సంతోషకరమని అన్నారు. యాగంలో పాల్గొన్న దంపతులను శ్రీ మాతాజీ వారు ఆశీర్వదించి ప్రసాదాలు అందజేశారు. భక్తులు కన్నుల పండుగగా శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని వీక్షించి స్వామివారు అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మీరమ్మా, మీరు పుత్రకామేష్టి యాగంలో ఉన్నారు.
మీరు వడి పట్టుకోవాలి, అమ్మవారి ఉండండి, ఆయన పట్టుకొని. ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. నక్షత్రేభ్యః స్వాహ. ఓం పూర్ణవం అమ్మ. మీరు వడి పట్టుకోవాలి, అమ్మవారి ఉండండి, ఆయన పట్టుకొని.
మీరమ్మా, మీరు పుత్రకామేష్టి యాగంలో ఉన్నారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కృతాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివిరాజకాచార్యవర్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో కృతాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి యొక్క కరకమల సంజాతులైనటువంటి శ్రీ రమ్యానంద భారతి మహాస్వామిని వారి యొక్క ఆశీస్సులతో శ్రీశక్తి పీఠంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు పుత్రకామేష్టి యాగం నిర్వహించడం జరుగుతోంది. అయితే మొట్టమొదటిగా దేవాలయ ప్రతిష్ఠ చేసిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము శ్రీరామనవమి రోజు ఇక్కడ పుత్రకామేష్టి యాగం, సీతా కళ్యాణం జరుగుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే ఇక్కడ పుత్రకామేష్టి యాగంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరిలో సగం మందికి దాదాపుగా సంతానం ప్రతి సంవత్సరం మాకు ఈ సంవత్సరం కూర్చున్నాం, ఇదిగో మాకు ఈ సంతానం కలిగింది అని చెప్పిన వాళ్ళు దాదాపుగా 100కి 50 మంది ఖచ్చితంగా ఉన్నారు. అట్లా అయితే సంతానం కలిగించిన దానికి యాగం యొక్క ప్రాముఖ్యత, లేకపోతే దేవుడి ప్రాముఖ్యత, ఇక్కడ గురువుల ప్రాముఖ్యత, ఎవరి దేనివల్ల సంతానం కలిగిందంటే ఒకటే ఒక్క సంఘటన ఇక్కడ ఉన్నటువంటిది సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు కాబట్టి వారి ఆశీస్సులు మరియు మాతాజీ వారి ఆశీస్సులతోనే కలిగిందని చెప్పచ్చు. ఎందుకంటే దేవతలను కూడా నాయనా దేవతలారా, మా యొక్క శిష్యుడు పలాని బాధతో ఉన్నాడు, ఆ బాధను తీర్చమని చెప్పగలిగేటువంటి శక్తి ఒక్క గురువుకు తప్పితే ఇంకెవరికి లేదు. కాబట్టి దేవతలకి కూడా చెప్పి మన యొక్క పనులు చేయించగలిగిన వాళ్ళు గురువులు. కాబట్టి అటువంటి గురు సన్నిధిలో ఇక్కడ ఈరోజు పుత్రకామేష్టి మహాయాగం జరిగింది. ఈ పుత్రకామేష్టి యాగంలో పలువురు దంపతులందరూ కూడా ఇక్కడ కూర్చొని యాగంలో పాల్గొన్నారు. వీళ్ళల్లో కూడా అందరికీ కూడా వచ్చే సంవత్సరానికి స్వామివారి దయ వల్ల, మాతాజీ వారి దయ వల్ల సంతానం కలిగి ఇలా ప్రతి సంవత్సరం సంతానాన్ని మేము కలిగామని తీసుకొస్తున్నారో అట్లనే వచ్చే సంవత్సరం కూడా వీళ్ళు కూడా తీసుకురావాలని మేమంతా కోరుకుంటూ స్వామివారి ఆశీస్సులు మరియు కాసేపట్లో సీతా కళ్యాణం జరుగుతోంది. ఆ కళ్యాణం యొక్క అక్షతలు కూడా స్వీకరించి సత్సంతానాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాం.